సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఓ ముఖ్య అతిథి నీ వద్దకు వస్తున్నారు, ఆలస్యం చేయకుండా ఆ వ్యక్తి ఎవరో తెలుసుకో బిడ్డ అని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. మరి ఆ ముఖ్య అతిథి ఎవరో బాబాగారి మాటల్లోనే విన్నామా? ఇంకా బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈ రోజు నీ కోసం ఒక మంచి వార్త తెచ్చాను. అది ఏంటో తెలుసా? ఎంతో సంతోషించే వార్త అది. నువ్వు ఎన్నో రోజుల నుంచి నీ మనసులో వేదన పడుతూ నిరంతరం దాని గురించి ఆలోచిస్తూ ఏ పని చెయ్యలేక దిగులు పడుతూ ఉన్నావు కదా. సాయి, నా జీవితం అంతా నీకే అర్పించాను కదా, అయినా కూడా రోజు రోజుకి నా జీవితంలో సంతోషం లేకుండా పోతుంది తండ్రి అని నాపై కూడా నువ్వు అలిగావు తల్లి. అయితే ఒక్కసారి నీ సాయి చెప్పేది విను, నీకు ధైర్యం సంతోషం రెండూ వస్తాయి బిడ్డ. అప్పుడు నువ్వే స్వయంగా నా దగ్గరకు వచ్చి ధన్యవాదాలు బాబా అని చెబుతావు. ఎవరైతే నిన్ను అర్థం చేసుకోకుండా నీ మనసు తెలుసుకోకుండా నిన్ను బాధ పెడుతూ నీకు దూరమయ్యారో వారు నీ మనసు తెలుసుకొని వారు తప్పు తెలుసుకొని నీ వద్దకు రాబోతున్నారమ్మా. వారిపై నువ్వు చూపించే ప్రేమ, నువ్వు లేని లోటు వారికి అర్థమైంది. అలా వారికి అర్థమయ్యేలాగా నీ సాయి తండ్రియే చేశాను తల్లి. నీ బాధ, ప్రేమ, నీ సంకల్పం, నీకు వారిపై ఉండే ప్రేమ వారిని మళ్ళీ నీ దగ్గరకు వచ్చేలా చేస్తుంది. సాయి, నేను అసలు ఈ బాధను భరించలేకపోతున్నాను తండ్రి, ఈ బాధ నుంచి నన్ను బయటపడేయి అని నువ్వు ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావు కదా. అవన్నీ నేను చూస్తూనే ఉన్నాను బిడ్డ. నీ ఇంట్లో వారికి కానీ నీ స్నేహితులతో ఎవరితో కూడా నీ బాధను చెప్పుకోలేకపోయావు. ఆ బాధని నీలోనే పెట్టుకుని నీలో నువ్వే కుంగిపోతూ ఉన్నావు తల్లి. అవన్నీ కూడా నాకు తెలుసమ్మా. అతి త్వరలోనే నీకు దూరమైన వారిని దగ్గరకు చేరుస్తాను. అందుకోసం నువ్వు ఒక పని చెయ్యవలసి ఉంటుంది తల్లి. నువ్వు ప్రతిరోజు ఉదయం శివపార్వతులను పూజించి అర్ధనారీశ్వర స్తోత్రం శ్రద్ధగా పఠించు. ఈ విధంగా నువ్వు 5 సోమవారాలు చెయ్యి తల్లి. నీకు నేను మాటిస్తున్నానమ్మా. అయితే నువ్వు నన్ను అడగవచ్చు, మరి ఎందుకు సాయి ఈరోజు ఒక ముఖ్య అతిథి వస్తారని నాకు చెప్పావు అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా. అది నిజమే తల్లి. ఆ వ్యక్తి మనసు నీ దగ్గరకు ప్రయాణం చేయడానికి కొంచెం సమయం పడుతుంది. ఎందుకంటే అతను నీ దగ్గరకు రావాలి అనుకున్నది ఈ రోజే కదా. కానీ ఈ ఒక్క పని నేను చెప్పినట్లు 5 సోమవారాలు చేస్తే నీ బంధం ఇంకాస్త బలపడుతుంది. కాబట్టి తప్పకుండా ఇది ఆచరించు బిడ్డా. ఎవరైతే నీ జీవితంలోకి ఇక రారు అని నువ్వు బాధపడుతున్నావో వారే నిన్ను నీ గొప్ప మనసును వెతుక్కుంటూ వస్తారమ్మా. అయితే తల్లి, నువ్వు ఇలా కూడా అనుకుంటున్నావు కదా, బాబా, నా చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరు నన్ను అర్థం చేసుకోవడం లేదు అని నీ మనసులో బాధపడుతున్నావు కదా తల్లి. అలా ఎప్పుడూ కూడా అనుకోకు తల్లి. నన్ను నువ్వు కేవలం ఒక ఫోటో రూపంలో భావించి సాయి నేను చెప్పేది వింటున్నావు బాబా అని నువ్వు భావిస్తే అప్పుడు నేను కేవలం ఒక విగ్రహంలానే నీకు కనిపిస్తాను. అలా కాకుండా పరిపూర్ణమైన మనసుతో ఉంటే నీ మనసులో సాయి అన్న ఒక్క పిలుపు చాలు, నేను వెంటనే నీ దగ్గరికి వచ్చేస్తాను తల్లి. ఎవరు నిన్ను వదిలిపెట్టినా కానీ నేను మాత్రం నీ చెయ్యిని వదలను, నిన్ను వదిలి వెళ్ళను బిడ్డ. నీకు మాటిస్తున్నానమ్మా, నువ్వు ఎదురు చూసే ఆ బంధం నీకు దగ్గరవుతుంది. ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ఇద్దరి మధ్య వాదనకు అస్సలు చోటివ్వకండి. ఈ విషయం గుర్తించుకో. నా ఆశీస్సులు ఎప్పుడూ కూడా ఉంటాయి తల్లి అని చెప్పి బాబాగారు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ రోజు వీడియోలో బాబాగారు ఏ బంధంలో కలహాలు ఉంటాయో, ఏ బంధం అయితే కొన్ని కలహాల వల్ల విడిపోయి ఉన్నారో అది సర్వసాధారణమండి. ఒక బంధం అనేది ఉన్నప్పుడు దాంట్లో కలహాలు రావడం అనేది సర్వసాధారణం. కానీ చిన్న చిన్న గొడవలకే పెద్ద పెద్దవిగా చేసుకొని విడిపోతూ ఉంటారు, లేదంటే ప్రతిరోజు కూడా కలహాలు పడుతూ ఉంటారు. అలాంటి వారందరికీ కూడా ఈరోజు బాబాగారు ఇచ్చే సందేశం కేవలం వారికే కాదండి, ఒక బంధం విడిపోయినా సరే అర్ధనారీశ్వర శతకాన్ని చదువుకోవచ్చని బాబాగారు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ అర్ధనారీశ్వర శతకాన్ని చదువుకోవడం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరి బంధం కూడా బలపడుతుంది. అదేవిధంగా అన్యోన్యంగా ఉన్న వాళ్ళు ఇంకా దగ్గరవుతారని చెప్పేసి బాబాగారు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పార్వతీ పరమేశ్వరుని ప్రార్థించడం ద్వారా ఎటువంటి కలహాలైనా సరే ఆ బంధం చాలా దగ్గరవుతుంది. అదేవిధంగా ఎంతో ప్రేమగా ఉన్న వాళ్ళు కూడా ఇంకా అన్యోన్యంగా తయారవుతారు. అది ఆ సూత్రంలో ఉన్నటువంటి మహత్యం అండి. అది అర్ధనారీశ్వర శతకం చదవడం ద్వారా ఒకటేసారి అమ్మవారిని అదేవిధంగా శివయ్యని కూడా ఒకటేసారి ప్రార్థించినట్లు అవుతుందని, వాళ్ళందరి చల్లని దీవులు మనపై ఉంటే ఎటువంటి దుష్ట శక్తులు కానీ ఎటువంటి చీడాపీడలు కానీ మన వైపు రావండి. అంత పవర్ఫుల్ అయిన సూత్రం అన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఈ అర్ధనారీశ్వర శతకాన్ని పఠించడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఓన్లీ పెళ్ళైన వాళ్ళు, ఒక గొడవ పడే వాళ్ళు, విడిపోయిన వాళ్ళే కాదండి, ప్రతి ఒక్కరు కూడా పఠించాలి. ఎందుకంటే మీ బంధం అనేది అంత దగ్గర అవుతుంది, అంత బలపడుతుంది, అంత పవిత్రమైనది, అంత శక్తివంతమైనది ఈ సూత్రం. సో ఫ్రెండ్స్, అదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మరికొందరు సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా చూసేవా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి అండి. నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.